Welcome to my channel. ముందుగా నా సబ్స్క్రైబర్స్కి, నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి, రైతులకి, వ్యాపారస్తులకి అందరికీ ముందుగా నమస్తే. మనమైతే ఈ వీడియోలో చింతామణి, కోలారు, కలకడ, వడ్డిపల్లి, పలమనేర్ అలాగే బాగేపల్లి వీటి టమాటా ధరలు అయితే మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక్కడ చూసుకుంటే ఇక్కడైతే పదహైదు కేజీల బాక్సులు, చిన్న బాక్సులు మాత్రమే ఉంటాయి. వీటి ధరలు చూసుకుంటే ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ముప్పై ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగు. ముందుగా చింతామణి విషయానికి వస్తే ఈ థర్డ్ క్వాలిటీలు గోళీలు కలిపి చూసుకుంటే ముప్పై రూపాయల నుంచి ఎనభై రూపాయల వరకు అయితే వేలంపాట్లు అయితే పలకడం జరిగింది. అలాగే సెకండ్ క్వాలిటీలు చూసుకుంటే తొంభై రూపాయల నుంచి రెండు వందల వరకు అయితే ఈ పదహైదు కేజీల బాక్స్ చింతామణిలో పలకడం జరిగింది. చింతామణిలో క్లాస్ కాయలు చూసుకుంటే రెండు వందల నుంచి రెండు వందల ఎనభై రూపాయల వరకు అయితే వేయడం జరిగాయి. ఇక అలాగే బాగేపల్లి విషయానికి వస్తే ఇక్కడ థర్డ్ క్వాలిటీలు గోళీలు అన్నీ రెండు ఇరవై రూపాయల నుంచి నూరు రూపాయల వరకు అయితే పలకడం జరిగింది. ఇక సెకండ్ క్వాలిటీలు అన్నీ నూరు రూపాయల నుంచి నూట ఎనభై రూపాయల వరకు అయితే ఈ సెకండ్ క్వాలిటీల రకం వేలంపాట్లు పలికాయి. ఇక ఫస్ట్ క్వాలిటీలు అన్నీ రెండు వందల నుంచి రెండు వందల ఎనభై రూపాయల వరకు అయితే పదహైదు కేజీల బాక్స్ బాగేపల్లిలో పలికిందిన. ఈరోజు బాగేపల్లి టాప్ రేట్ చూసుకుంటే పదహైదు కేజీల బాక్సు మూడు వందలు అయితే టాప్ రేట్ అయితే పలకడం జరిగింది. ఇక పలమనేరు విషయానికి వస్తే ఇక్కడ ఈ గోళీలు థర్డ్ క్వాలిటీలు ఇరవై రూపాయల నుంచి ఎనభై రూపాయల వరకు అయితే పలికాయి. సెకండ్ క్వాలిటీలు తొంభై రూపాయల నుంచి నూట యాభై రూపాయల వరకు అయితే సెకండ్ క్వాలిటీలు పలికాయి. ఫస్ట్ క్వాలిటీలు అన్నీ నూట యాభై నుంచి రెండు వందల వరకు అయితే ఎక్కువ పలకడం జరిగింది. నా క్లాసులు రెండు వందల నుంచి మూడు వందల వరకు క్లాస్ కాయలు అక్కడక్కడ ఒక్కొక్క ఐటమ్ అయితే పడడం జరిగిందిన. ఇక వడ్డిపల్లి విషయానికి వస్తే ఈ థర్డ్ క్వాలిటీలు గోళీలు అన్నీ యాభై రూపాయల నుంచి ఎనభై రూపాయల వరకు వేసారు. ఈ సెకండ్ క్వాలిటీలు తొంభై రూపాయల నుంచి నూట యాభై రూపాయల వరకు అయితే ఈ సెకండ్ క్వాలిటీలు వడ్డిపల్లిలో పలికింది. ఇక క్లాస్ కాయలు నూట యాభై రూపాయల నుంచి రెండు వందల డెబ్బై రూపాయల వరకు అయితే క్లాస్ కాయలు అయితే వడ్డిపల్లిలో పలికైన. వడ్డిపల్లి పదహైదు కేజీ రూపాయలు టాప్ రేట్లు చూసుకుంటే రెండు ఎనభై నుంచి మూడు వందల యాభై రూపాయల వరకు అయితే టాప్ రేట్లు పడ్డాయినా. రెండు ఎనభై, రెండు తొంభై, మూడు, మూడు పది అలా ఒక్కొక్క మండిలో ఒక్కొక్క ఐటము రెండు ఎనభై నుంచి మూడు యాభై లోపల అయితే టాప్ రేట్లు అయితే అక్కడక్కడ ఒక ఐటమ్ పడింది. ఇక కలకడ విషయానికి వస్తే ఈ గోళీలు థర్డ్ క్వాలిటీలు ఇరవై రూపాయల నుంచి నూరు రూపాయల వరకు వరకు వేశారు. ఇక సెకండ్ క్వాలిటీ నూరు రూపాయల నుంచి నూట ఎనభై రూపాయల వరకు అయితే వేలంపాట్లు పలికాయి. ఇక క్లాస్ నూట ఎనభై నుంచి మూడు వందల వరకు అయితే క్లాస్ కాయలు పలకడం జరిగింది కలకడలో. కలకడ టాప్ రేట్ చూసుకుంటే మూడు వందల పది, మూడు వందల ఇరవై, మూడు వందల యాభై ఇలా టాప్ రేట్లు అయితే పడడం జరిగింది. ఇక కోలార్ విషయానికి వస్తే కోలార్లో వచ్చి ఈ గోళీలు థర్డ్ క్వాలిటీలు ముప్పై రూపాయల నుంచి ఎనభై రూపాయల వరకు వేశారు. సెకండ్ క్వాలిటీ ఎనభై రూపాయల నుంచి నూట యాభై రూపాయల వరకు అయితే వేలంపాట్లు పలికింది. క్లాస్ నూట అరవై నుంచి రెండు వందల ఎనభై రూపాయల వరకు అయితే పలకడం జరిగింది. కోలార్లో పదహైదు కేజీల టాప్ బాక్స్ వచ్చి మూడు వందల ఇరవై రూపాయలు అయితే టాప్ రేట్ వేసే వేయడం జరిగింది. ఇక మొత్తం చూసుకుంటే కోలార్లో యావరేజ్గా నూరు రూపాయల నుంచి రెండు వందల ఎనభై రూపాయల వరకు పలికింది.
కలకడ నూరు రూపాయల నుంచి మూడు వందల వరకు అయితే కలకడ యావరేజ్ రేట్లు పలికాయి. అలాగే వడ్డిపల్లి చూసుకుంటే నూరు రూపాయల నుంచి రెండు వందల డెబ్బై రూపాయల వరకు అయితే పలికింది. పలమనేరు చూసుకుంటే తొంభై రూపాయల నుంచి రెండు వందలు రెండు వందల యాభై లోపలైతే ఎక్కువ ఐటాలు పలికాయి యావరేజ్గా. బాగేపల్లి చూసుకుంటే నూరు రూపాయల నుంచి రెండు వందల ఎనభై రూపాయల వరకు అయితే బాగేపల్లి ధర పలికింది. చింతామణి చూసుకుంటే తొంభై రూపాయల నుంచి రెండు వందల ఎనభై రూపాయల వరకు అయితే యావరేజ్ రేట్ పలికింది. ఇది నా సమాచారం. ఈ సమాచారం మీకు యూస్ఫుల్గా అనిపిస్తే ప్లీజ్ లైక్ చేసి నా సబ్స్ నా ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.